అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి కిడ్స్ సిటీకి వచ్చామన్నమాట. Kids City అంటే ఏం లేదండి, మొత్తం ఇక్కడ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా చిన్నపిల్లలకి వాళ్ళకి నేర్పడం అంటే చిన్న చిన్న విద్యలు నేర్పడాలు, అదే కరాటీలు కావచ్చు, కుంఫులు కావచ్చు, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్గా I mean వాళ్ళ స్టడీ పర్పస్ కావచ్చు, ఏదన్నా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కావచ్చు, ఇలాంటివన్నీ ఇక్కడ నేర్పుతారన్నమాట. సో ఈరోజు మన క్విన్నీ వాళ్ళ అక్క కూతురు కూడా వచ్చింది. సో ఇద్దరు అందరూ కలిసి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఏమి ఉన్నాయి, అక్కడ ఏం నేర్చుకోవడానికి ఉన్నాయో చూద్దాం.
సో ఈ వీడియోలో అయితే మనం చూపిస్తుంది వచ్చేసి ఇక్కడ Kids City అని ఒక సిటీ మాట. అంటే ఇక్కడ ఉన్న ప్రతీదీ వచ్చేసి ఆ చిన్నపిల్లల్ని ఆడుకోవడానికి, ఇంకా చిన్నపిల్లలు ఏదన్నా అంటే నేర్చుకోవడానికి వాళ్ళకి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఉంటుంది. ఆఖరికి రోబాటిక్స్ కూడా నేర్పిస్తారండోయ్. సో అదంతా వచ్చేసి ఈ చిల్డ్రన్ సిటీ, Kids City. దీన్ని రెండు పేర్లతో పిలుస్తారు, చిల్డ్రన్ సిటీ అంటారు, Kids City అంటారు. అయితే ఈ లోపల వచ్చేసి ఇంకా లోపలికి ఎంటర్ అయితే చూడండి ఒకసారి. యువతలేపేమో కుంఫు అది నేర్చుకుంటున్నారు యువతలేపు, అవతలేపేమో తైక్వాండో అది. ఈ ఫ్లోర్ అంతా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మార్షల్ ఆర్ట్స్ అన్నమాట. అది కూడా మాస్టర్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ ఫ్లోర్ అంతా అలా ఉంటారు. సో కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం లోపలికి అదే ఒక్కొక్క చోటకి వెళ్ళి చూడాలి అన్నా ఎక్కడన్నా ఆగాలన్నా ఖచ్చితంగా మనం కిట్తో వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు కిడ్స్ లేకుండా ఎవరైనా వచ్చారనుకోండి మళ్ళీ రష్ అయిపోతుంది. రష్ అయిపోతే కిడ్స్ ఆడుకోరాకుండా ఉండదు. సో మనకి టికెట్ కొనుక్కోవాలన్నా అక్కడికి ఒక మన పాపతో కానీ రావాలి, లేదంటే ఎవరైనా కిడ్స్ తీసుకున్నా రావాలి. అప్పుడు కానీ లోపలికి వెళ్ళడానికి మనకు ఉండదు. మీరే చూడండి అక్కడ కింద ఎంత పెద్ద క్యూ ఉంటుందంటే పైకి రానీకి. కానీ పైన ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తారో చూడండి. అంటే లోపల ఎవరెవరు నేర్చుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ తప్ప ఇంకా వేరే బయట వాళ్ళు రానివ్వరు లోపలికి. సో అది ప్రాబ్లం ఉండదు అసలు. చూసారా కింద క్యూ చూడండి ఒకసారి మీరే, ఎంత పొడుగున ఉన్నారు వాళ్ళ అమ్మమ్మలు, తాతయ్యలు, మామలు, అదే వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు అందరూ తీసుకొచ్చారన్నమాట. ఎవరికి కుదిరితే వాళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చేసి అంత క్యూ పెట్టారన్నమాట. ఇప్పుడు అది చూడండి ఆ క్యూలో ఇంకెక్కడికి ఫ్రీ స్టిక్కర్లు వేస్తారన్నమాట ఫేసులకి. ఇది లాస్ట్ టైం నేను ఒకసారి వీడియోలో తీసానండి క్లీన్గా. మీరు ఒకసారి ఆ వీడియో చూడకపోతే మాత్రం చూడండి, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడే వాళ్ళకి అమ్మే డ్రెస్సులు అన్నమాట. అంటే చిన్నపిల్లలు వేసుకునే డ్రెస్సులకి పాలిస్టరు ఇంకా రకరకాల కెమికల్స్ వాడకుండా డ్రెస్సులు చేస్తారు. ఎందుకంటే అవి వేసుకుంటే బాడీ మీద ర్యాషెస్ రావడం ఇలాంటివన్నీ కామన్ అనమాట. సో అవి రాకుండా ఇవన్నీ చూస్తారు. ఇక్కడ ఏంటంటే పెయింటింగ్స్, చిన్నపిల్లలప్పుడు పెయింటింగ్స్. ఆఖరికి నేను చిన్నప్పుడు నాకు బాగా గుర్తుందండి, పెయింట్ డబ్బాలు తీసుకెళ్ళిపోయి ఎక్కడ పడితే అక్కడ పెయింట్లు వేసేవాడిని. అలాగే మళ్ళీ ఇది రోబాటిక్స్ మాట. అంటే మనమే తయారు చేసుకున్న రోబోట్ని అక్కడ తీసుకొచ్చి ఆడొచ్చు అన్నమాట. కానీ కొన్ని చోట్ల ఏంటంటే వాళ్ళే తయారు చేసిస్తారు, మనం ఆడుకుంటాం, రిమోట్ కంట్రోల్తో ఆడిస్తాం, అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బంజీ జంపులు, ఇంకా పక్కన వచ్చేసి అదిగోండి కలర్ ఐడెంటిఫికేషన్స్. ఇంకా చూడండి మొత్తం అన్ని చిన్నపిల్లలకి వేసుకునే డ్రెస్సులు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సుల్లో చాలా వరకు కెమికల్స్ ఉండవు, పాలిస్టర్ ఉండదు, ఇంకా ఏమో ఉంటాయి, ఏదో చెప్తారు మరి నాకు అంత ఐడియా లేదు. కానీ అది ఎక్స్పెన్సివ్ కూడా కాదండి, మామూలు రేట్లోనే ఉంటాయి, పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదు. ఎందుకంటే మామూలుగా నైక్, ఎడిడాస్ వీటికి తీసుకునే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువే.
కానీ సూపర్ ఉంటాయి అన్నమాట. మళ్ళీ మూవీస్ కూడా ఉంటాయండి. ఆ పక్కన బాక్స్ లాగా ఉంది చూడండి, అది యాక్చువల్లీ మూవీస్ మాట. లోపలికి వెళ్తే కానీ మూవీస్ చూడడానికి ఉండదు. ఇది ఎంట్రన్స్ మాట. మనం లోపలికి వెళ్ళడం ప్రస్తుతానికి, ఎందుకంటే మనకు బేబీని తీసుకోకుండా వచ్చాం కాబట్టి. ఇక్కడ ఏంటంటే బాస్కెట్బాల్ నేర్పిస్తున్నారు. ఇంకా క్యూరియాలతో వాళ్ళ అక్క కూతురుతో వచ్చామన్నమాట పైకి.
Yeah, it's perfect.
చూడండి లోపలికి ఆల్రెడీ టికెట్ తీసుకుని వచ్చాను. ఎంత ఎలా ఉందో చూడండి. లోపల ఎంటర్ అయిన తర్వాత మొత్తం అన్నీ చిన్నపిల్లలే అండి. చిన్నపిల్లలు వేసుకునే షూలు, చిన్నపిల్లలు వేసుకునే డ్రెస్సులు అన్నీ చిన్నపిల్లలకి. మీరే చూడండి పక్కన అన్నీ చిన్నపిల్లలకి మాత్రం.
Wow.
ఎంత క్లీన్గా పెట్టారు చూడండి లోపల.
Lot of things, huh?
ఆ ఒక్క ఫ్లోర్లో దగ్గ దగ్గ మెరిసిపోతుంది, అంత క్లీన్గా పెట్టారు.
这个很方便，带的吗？
వీళ్ళు చిన్నపిల్లల గురించి చాలా బాగా వస్తాయి.
Very small.
ఎందుకంటే చిన్నపిల్లలు వస్తే పాకుతారు కొన్నిసార్లు, కొన్నిసార్లు రోడ్డు మీద పడి అలా అలా దొల్లుతూ ఉంటారు కదా. సో వాళ్ళ గురి ఏ ప్రాబ్లం రాకూడదని చెప్పేసి ఆ క్లియర్ కూడా అదే Floor కూడా చాలా క్లీన్గా పెడతారు.
What happened to you?
చూడండి అదిగోండి 9% డిస్కౌంట్, 10% డిస్కౌంట్, అంతంత డిస్కౌంట్లు ఇస్తారు. పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా కాదండి. కానీ ఒకే చోటన వచ్చి అంటే ఒక పిల్లను కానీ ఎవరన్నా తీసుకొచ్చి ఒక చోటన షాపింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
大概有Oh, it's a peacock.
ఇక్కడైతే పెట్స్ మాట, అంటే వాళ్ళ ఎక్కువ మీకు కుక్కలు కానీ, పందులు కానీ, పిల్లులు కానీ, ఏది కానీ పెంచుకునేవి, బర్డ్స్ కానీ ఇక్కడికి వచ్చి పెంచుకోవచ్చు.
Oh, really?
ఫస్ట్ ఏంటంటే ఆ పెంచుకునే వాళ్ళకి కూడా వాళ్ళకి నేర్పుతారన్నమాట చిన్నపిల్లలకి ఎలా పెంచుకోవాలి, ఎలా చేయాలి.
它不会飞吗？
ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదన్నా ఇచ్చామనుకోండి, కోడి పిల్లలు అలాంటివి తొక్కేయటాలు అన్నీ అవుతూ ఉంటాయి.
天呐！啊，这 就是我们 去可以喂喂它 们吗？
నేను చిన్నప్పుడు నేనే చాలా కోడి పిల్లల్ని తొక్కేసాను, అలాగ అవుతూ ఉంటాయి. సో వాటికి అలా ప్రాబ్లం రాకుండా ఉండడానికి వాళ్ళు నేర్పుతారన్నమాట.
不是不是，现 在不要，我们一会儿来。
ఎలా ఫీడ్ చేయాలి, ఏం చేయాలి, ఏమి తింటాయి, ఇవన్నీ నేర్పుతారు వాళ్ళు.
没 事没事，我们都 摆点在船上，下一 次摆准备摆 这个，那好 一点。
నేర్పడం వల్ల ఏంటంటే అప్పుడు వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచి అవగాహన ఉంటుంది, ఇలా చేయొచ్చు, ఇలా పెంచుకోవచ్చు అని. ఇంకా ఇటు చూడండి, ఇక్కడ వచ్చేసి క్యూలో ఇక్కడ వెయిటింగ్.
What's that?
ఇక బొమ్మలు చూసారా, ఈ బొమ్మలు ఏంటంటే ఎడిబుల్ మాట.
What's that?
అంటే ఎడిబుల్ అంటే తినేటి కానీ మొత్తం అది నోట్లో పెట్టుకుంటే ఏం కాదు.
Oh, yeah, I so.
ఇదే నా మీద ఎటో గొంతు వేసేస్తుంది, ఎప్పుడు మాట ఏందో అసలు బయటకు వచ్చిందంటే అటు ఇటు అటు ఇటు గంతులేస్తూ ఉంటుంది.
Yeah. No.
సో ఏంటంటే వీళ్ళు మాత్రం చిన్నపిల్లలకి ఇచ్చే ఆ వాల్యూ ఉంటుంది చూడండి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏదో ఒకటి నేర్పడం, ఏదో ఒకటి చేయడం అని.
这个 拿我的手，这两个，一会儿说完一会儿可以，我感觉里边。
అంతేకాని ఒకేసారి రుద్దేయటం కాకుండా, అంటే స్టడీ మీదే పరిగా రుద్దేయటం, 10 సార్లు 11 సార్లు ఇంపోజిషన్ రాసేయటం అలా కాకుండా వాళ్ళకి కావాల్సిన విధంగా.
Perfect place, isn't it?
వెనకాల చూసారా, అది చూసే సెలూన్ మాట. అది చిన్నపిల్లలకి అలా కూర్చుని అలా బొమ్మల్లో కూర్చుని సెలూన్.
Hmm. 拉不了那个。
ఎందుకంటే hair కట్ చేసుకోవడానికి ఎవరికి ఇష్టపడరు కదండి. నా చిన్నప్పుడు అయితే నేను కట్ చేయడం ఏడ్చేసేవాడిని.
看，
ఏడితే ఆ టైంలో వాళ్ళు క్లిప్పులు ఇచ్చేవారు అన్నమాట నాకు, అది చూసుకున్నాను.
Whoa, so many dresses.
ఇది చూడండి Princess డ్రెస్సులు అన్నమాట.
这个。
అసలు చిన్నపిల్లలకి ఎంత పెద్ద మాల్ మాట, అసలు అన్ఎక్స్పెక్టెడ్ అసలు చూసారా. ఇంక వచ్చేసి ఆడుకునే మాట. ఆడుకునే కూడా ఎడిక్టెడ్ గేమ్స్ కాదు, మంచి గేమ్స్ మాట. అంటే చిన్నగా వాటర్లో దిగి ఆడుకోవడాలు, వాటర్లో ఏదన్నా పట్టుకోవడాలు, ఇంక ఇలాంటివి అన్నమాట. ఎడిక్ట్ కాకుండా చాలా సింపుల్గా ఉన్న గేమ్స్. ఇంకా టాయ్స్ అన్నీ ఇవి ఏంటంటే నోట్లో పెట్టుకున్నా ఏమి కాదు, చాలా ప్యూర్గా ఉంటాయి అన్నమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తారు వీళ్ళు. సో దాని గురించి ప్రాబ్లం ఏ ఉండదు అసలు.
అసలు మన ఇండియాలో ఇలాంటివి ఉంటాయండి? ఉంటే చెప్పండి. ఎందుకంటే పిల్లలకి ఉంటాయని తెలుసు, కాకపోతే మాల్స్లో కలిపి వేరే వాళ్ళకి ఉంటాయి. అంతేగాని ఒక పిల్లలకే ఒక సిటీ లాగా అలౌ చేసేసి ఎంత ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు ఇండియాలో. ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఎందుకంటే నాకైతే తెలియదు. ఇక చూసారు ఇప్పుడు ఫిషింగ్ మాట. ఇక్కడ వచ్చి గోల్డ్ ఫిష్ కనబడుతుంది అంటే ఆ గోల్డ్ ఫిష్ని ఫిషింగ్ చేసి మీరు మీకు పట్టిన ఫిష్ని వాటికి రేటు కట్టి తీసుకెళ్ళవచ్చు అన్నమాట. అంటే మీరే ఫిషింగ్ పట్టుకున్నట్టు. చూసారా, అది ఒకటి ఇస్తారు, దాంతో అలాగా వాటర్లో పెట్టి పట్టుకుని తీసేయడం అంతే. అదిగోండి ఇంకా ఫిషింగ్కి పెద్ద ఫిష్లు చిన్న ఫిష్లు అన్నీ. ఇంకా ఇది వచ్చేసి క్రెయిన్ మాట. అంటే చాలామందికి ఇసుకలో ఆడుకోవడం చాలా ఇష్టపడతారండి. చిన్నప్పుడు నేను అంతే, ట్రక్కుల్లో ఇసుక తీసుకెళ్ళటం, పక్కన పోసేయడం ఇలాంటివన్నీ ఇష్టపడేవాడిని. సో అలాగే ఇది కూడా మాట. అది కూడా ఏంటంటే ట్రక్కుల్లాగా అందులో వేయటం, ఇలా గిర్ర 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 తిప్పితేమో అది పైకి లేస్తుంది అన్నమాట. అందులో రాళ్ళు ఉంటాయి, రకరకాల రంగురంగు రాళ్ళు వేస్తారు. ఆ రాళ్ళు వేయటం వల్ల ఏంటంటే ఆ రాళ్ళు గురించి తవ్వి తీస్తూ ఉంటారు అన్నమాట. తీస్తూ ఉంటే చాలా బాగుంటుంది యాక్చువల్లీ ఇసుక అంతా, అంటే ఆడుకోవడానికి వాటికి. ఆ రాళ్ళు మనం ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అన్నమాట. మనకి ఏం రాళ్ళు దొరుకుతాయో తెలియదు, కానీ చాలా వరకు ఏంటంటే మంచి మంచి, అంటే అంత ఎక్స్పెన్సివ్ కాదండి, 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటుంది ఒక్కొక్క రాయి వచ్చేసి. అలాంటి రాళ్ళు లోపల ఉంటాయి. కొన్నిసార్లు అయితే కాయిన్స్ ఉంటాయి. ఆ కాయిన్స్ని మీరు మనీ కింద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అదిగోండి తీసిన వాటిని ఆల్చిప్పలు అలాంటివి వస్తాయి. వాటిని తీసుకెళ్ళి మనం ఆల్చిప్పలు అమ్ముకోవచ్చు. అంటే ఇందులోనే అండి ఆ ఆల్చిప్పలు ఎన్ని ఇస్తే ఆ ఆల్చిప్పలు తీసుకెళ్ళి ఇది ఇన్ని ఆల్చిప్పలు అని ఇస్తే అన్ని డబ్బులు అని ఇస్తారు. ఆ డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ మనం అక్కడ కొనుక్కోవాలన్నమాట. అంటే ఒక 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 బిజినెస్ కూడా చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు అన్నమాట. ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని. సో ఏంటంటే మనం ఎప్పుడైనా గోదావరి దగ్గరికి వెళ్ళినా, లేదంటే కృష్ణా అటు వెళ్ళినా, లేదా ఓషన్ సైడ్కి ఎప్పుడన్నా వెళ్ళినా, సముద్రాల సైడ్కి వెళ్ళినా ఏ చేస్తాం కదండి.
500
అలాగే ఇక్కడ కూడా ఒక పెద్ద షాపింగ్ మాల్ లాగా చేసి దాంట్లో ఇన్ని ఐటమ్స్ అసలు నిజంగా చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే చిన్నపిల్లలకి అలాగా అంత అంత ప్రాధాన్యత ఇవ్వడం. ఇది చూసారా, ఏ గేమ్ ఎడిక్షన్ కాదండి అది. వారు బాగా చూడండి ఒకసారి, ఏ గేమ్ ఎడిక్షన్ కాదు, అన్నీ చాలా నార్మల్ గేమ్లు, పిల్లలతో తల్లులు అందరూ కూడా ఆడుకోవచ్చు అన్నమాట. అలాంటి గేమ్స్ మాట ఇవన్నీ. ఇంకోండి వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. అదిగోండి ఆ ఇసుక అందులో వేస్తారు. ఇసుక వేసిన తర్వాత ఒకటి పైకి లాగుతారు అన్నమాట. దాన్ని గిర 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 తిప్పితే పైకి లేస్తుంది.
I শামিয়ানা
so అదిగోండి టబ్ మాట. ఆ టబ్లోకి అది లాగితే పైకి లేస్తూ ఉంటుంది అన్నమాట ఇసుక.
সামনে
ఆ ఇసుకని కరెక్ట్గా పొజిషన్ పెట్టి ఇందులో పక్కన దాంట్లో పారబోయాలన్నమాట.
你给下来吧。哎，下不来，那咋办？
పారబోస్తే అందులో మనీ అందులో వస్తే అది ఇలా కదిపితే ఇసుక కింద పడిపోయి అందులో కావాల్సిన ఐటమ్స్ వస్తాయి అన్నమాట.
哎，不给 不给不给不给，已经送了。我们咋办这个？
అందులో అన్నీ యాక్చువల్ ఏంటంటే కింద ఉన్న ఇసుక కూడా చాలా ప్యూరిఫైడ్ అన్నమాట.
哎，这个怎么了 出来？
దాంట్లో మట్టే ఉండదు, ఒక్క ఇసుక తప్ప.
啊，这样，这样，对。
చూసా అలా అలా తిప్పితే అది పైకి వస్తాం కిందకు వస్తాం అవుతా ఉంటుంది. అదిగోండి ఇలాగ అది తిప్పారనుకోండి, ఇప్పుడు అందులో ఉన్న ఇసుకని తీసుకెళ్ళి ఆ టబ్లా ఉంటుంది కింద అందులో వేస్తారన్నమాట, ఒక జల్లెడలాగా. అదేం జల్లేసి జల్లేసి ఇసుక అంతా తీసేసి అందులో ఉన్న ఐటమ్స్ మాత్రం బయటపడుతుంది. చూడండి అక్కడ పేరెంట్స్ కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు చూడండి వాళ్ళు చేయటం నిజంగా.
అదిగో అవన్నీ అంతే.
Okay, come.
ఇక్కడున్న గేమ్స్ అన్నీ మాట. ఇంకా వీళ్ళైతే ఒక గంట నుంచి ఆడిందండి నిజంగా గేమ్, అసలు కదలలేకుండా ఆడి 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 చివరికి ఇప్పటికి ఓకే అయ్యింది ఆట అంటే ఇప్పుడు ఇంకా మనం బయలుదేరుతున్నాం. ఇంకా ఆడతానే ఉంది అసలు. నిజంగా చాలా టైం అవుద్దండి. చాలా అంటే చిన్నపిల్లల్ని సరదాగా ఎప్పుడన్నా సండేస్ అలా బయటికి మూవీస్కి కాకుండా ఇలాంటి ఆటలు తీసుకొస్తే వాళ్ళకు కూడా ఏంటంటే ఫ్రెండ్స్ అవ్వటం, ఏదైనా నేర్చుకోవటం ఇవన్నీ ఉంటాయన్నమాట.
Come. Bunny, come. Go, go, go. Yes.
సో చాలా మంచి హ్యాబిట్ అండి ఇది.
Jump.
మన ఇండియాలో కూడా ఉంటే ఎంతో బాగుంది నిజంగా. ఎందుకంటే నాకు తెలిసిన నేనున్న టైంలో అప్పుడు లేదండి, ఇప్పుడు ఉండొచ్చు, నాకు తెలియదు. మరి ఎవరికైనా అలాంటివి తెలిస్తే ఇండియాలో ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళు అంటే తెలుసుకుంటారు నాకులాగానే. చూసారా ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి బాల్స్ మాట. అన్ని లోపలికి వెళ్ళి దూకేసి ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు బాల్స్తో.
你去吧，
ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న పిల్లలకి ఏంటంటే ఒకటి ఉంటుంది, ఏంటంటే చాలా బంతులు చుట్టూరు ఉంటాయి, అందులో బంతుల్లో దూకేయాలని ఆశ ఉంటుంది. అలాగే ఇది ఇందులో ఇష్టం వచ్చినట్టు దూకేయచ్చు, ఇష్టం వచ్చినట్టు దొల్లేయచ్చు, ఏది పడితే అది చేయొచ్చు.
去吧。哦，没没没，让 他们去吧。
సో ఇలా చేయడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు.
Yeah.
ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏదో ఒకటి అది ఇసిరేయాలి ఇది ఇసిరేయాలి అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి మాట. ఇప్పుడు మీకు కనిపించవచ్చు ఏంటంటే చాలామంది బాల్స్ని నోట్లో పెట్టుకుంటారు కదా అని. మీరు చూసారో లేదో, తను లోపలికి వెళ్ళే అమ్మాయికి మేము ఉన్న వాళ్ళందరూ అక్కడ షూస్ తిప్పేయాలి.
去吧。哦，
షూస్ ఇప్పేసి వాళ్ళు వేసిన స్పెషల్ దాన్ని తీసుకుని లోపలికి వెళ్ళాలి. సో శానిటైజర్ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళ నోట్లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు. అందుకే జాడిబల్లాగా గంతులేస్తూ ఉంది, తను ఇంకా మూల కూర్చుంది కొన్ని వచ్చేసి, ఇంకా తిన మాత్రం గంతులు వేస్తాను అంటది. ఎందుకంటే తిన ఒక్కొక్కసారి ఇది వెనకాల చూసారు మళ్ళీ అదేదో ఏంటది ఏదో డైనోసార్ లాగా భలే ఉన్నాయి కదండి. నాకైతే భలే అనిపించింది. నేను కూడా యాక్చువల్లీ దిగేసి ఆడేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నేను దిగి ఆడితే ఎలా అలా చూస్తారని చెప్పేసి దిగి ఆడలేదు. నాకు చాలా ఇష్టం ఇలాంటి ఆటల్లో ఆడడం అంటే.
没事 没事没事没 事，这样吧。
అక్కడ మళ్ళీ గ్రీన్ సిగ్నల్ రెడ్ సిగ్నల్ అవి కనిపిస్తున్నాయి చూడండి వెనకాల. అది కూడా మళ్ళీ ఇక్కడ సిగ్నల్స్ కూడా నేర్పిస్తారండోయ్. సిగ్నల్లో ఎలా నడపాలి, ఎక్కడ క్రాస్ చేయాలి లైన్, ఇవన్నీ కూడా నేర్పిస్తారన్నమాట ఇక్కడ. సో చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వీళ్ళ కల్చర్లో ఇలాంటివి అయితే నాకు చాలా బాగా చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే చిన్నపిల్లల్ని వాళ్ళు ట్రీట్ చేసే విధానం అంటే వాళ్ళకు వాళ్ళగా నేర్చుకుంటారు. ఏవి నేర్చుకున్నారు ఏవి నేర్చుకోలేదు అదన్నీ వాళ్ళకు వాళ్ళగా చూసుకుంటారు అన్నమాట.
哦，<laughs> 他先 听你了。
ఇది వచ్చేసి the best అని చెప్పాలి ఇక్కడ నుంచి.
<laughs>
చూసారా ఎలా ఉందో? ఇంకా చూడండి దొల్లేసి దొల్లేసి గంతులేసి గంతులేసి ఇంకా అందులోనే రెస్ట్ తీసుకుంటారు ఇంకా అలాగా.
哦，是，
ఆ తర్వాత ఇది వచ్చేసి శాండ్ మాట. ఈ శాండ్ వచ్చేసి ఏదో ప్లేస్ నుంచి తీసుకొచ్చారంట. ఆ శాండ్ ఇక్కడ మామూలుగా ప్లేస్లో దొరకదు ఆ శాండ్ అంటున్నారు.
去吧。
మీకు తెలుసేమో తెలియదు, నాకైతే తెలియదండి. నాకు మామూలుగా శాండ్ని చూస్తే ఒకేలాగా అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఏంటంటే ఆ గ్రెయిన్స్ పెద్దగా ఉంటాయి, అది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఏదో అంటున్నారు, మరి నాకైతే అర్థం కాలేదు. కానీ ఆ శాండ్తో ఏంటంటే మనం ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు. మనం తీసి ఆ శాండ్ని ఇసరడం, శాండ్ ఎక్కడ పడితే కళ్ళల్లో పడకుండా ఉంటుంది. యాక్చువల్లీ ప్రాబ్లం ఉండదు, కళ్ళల్లో ఒక్క చోట పడకుండా ఉంటే చాలు, ఇంకా మిగతా అంతా నార్మల్ ఎలాగైనా ఆడుకోవచ్చు. ఇంకా ఒక పాపని అందులో పెట్టేసిన తర్వాత మనం పట్టించుకోక్కర్లేదు, ఇంకా తన పనులు తను చేసుకుంటూ తన ఆటలు ఆడుకుంటూ ఉంటుంది.
ఇదిగోండి అలాగే చూడండి లోపల నుంచి ఇసిరేస్తుంది బాల్స్ అన్నిటిని.
బానీ.
ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చి. అక్కడ ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు ఏంటంటే అదే చిన్నపిల్లల్ని బాగా చూస్తారు. చుట్టుపక్కల చాలామంది గైడ్స్ ఉంటారండి యాక్చువల్లీ, అంటే ప్రొటెక్షన్కి వీళ్ళకి. సో వాళ్ళకి మనకి వాళ్ళ పిల్లల్ని వాళ్ళని లోపల పెట్టడానికి మన ప్రాబ్లం ఉండదు అసలు. ఒక్కసారి లోపలికి వెళ్ళడానికి మనకు అయ్యే ఖర్చు వచ్చేసి 60 యాన్స్ అండి ఎంట్రీ ఫీజు వచ్చేసి. ఆ తర్వాత మనం రైడ్స్కి వాటికి 20 యాన్స్ 20 యాన్స్ 20 యాన్స్ అలా కట్టుకుంటూ వెళ్ళాలి. దానికి మించి ఎక్కువ ఉండదు. ఏదైనా పెద్ద రైడ్స్ వచ్చి 25 యాన్స్, దానికి మించి ఉండదు. సో హ్యాపీగా హ్యాపీగా ఉండొచ్చు. చూసారా చిన్నపిల్లలు చూడండి ఎలా తీసుకొస్తుందో బాల్స్ని. నిజంగా ఎంత బాగున్నారు పెద్ద బాల్స్, చిన్న బాల్స్, కుట్టి అదిగో ఎలా తెచ్చుకుంటున్నారు చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.